రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసనలు విజయవంతమయ్యాయని ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ శుక్రవారం అన్నారు. కనీస మద్దతు ధర మరియు రైతులకు వాగ్దానం చేసిన ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల వద్ద నిరసన నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ దాని నాయకులు మరియు కార్యకర్తలకు పిలుపునిచ్చింది. సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. రైతులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలన్నారు. ఇన్పుట్ సబ్సిడీని విడుదల చేసే తేదీని ప్రభుత్వం ప్రకటించాలి. రైతు భరోసా కేంద్రాల్లో ఆర్బీకే వరి ధాన్యాన్ని కొనుగోలు చేసేలా చూసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేత అన్నారు. అధికార కూటమి పార్టీలు దౌర్జన్యానికి దిగుతున్నాయని, నీటి వినియోగదారుల సంఘాల ఎన్నికలను బహిష్కరించాలని వైఎస్ఆర్సీపీ నిర్ణయించిందని తెలిపారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగడం లేదు. వీఆర్ఓలు అభ్యర్థులకు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు, ఎన్నికల్లో పోటీ చేసేందుకు తప్పనిసరి పత్రాలు ఇవ్వడం లేదని ఆయన ఆరోపించారు. Number three.
ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది, విజ్ఞాపన పత్రాన్ని. నేపథ్యం ఏంటంటే, ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిన తర్వాత ఆయన ఆగినప్పటికీ కూడా రైతులు పండిన పంటకి గిట్టుబాటు ధర రాలేదని, మద్దతు ధర ఇవ్వట్లేదని, అలాగే ఏదైతే అకాల వర్షాల వల్ల కానీ లేదు తుఫాన్ల వల్ల కానీ నష్టపోయిన పండిన పంటకి రైతుకి ఇవ్వాల్సిన మద్దతు ధరని ఇస్తూ ప్రభుత్వం సేకరించవలసిన ఆశ అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చి ధాన్య సేకరణలో అలసత్వం వహించడంతో పాటు దళారుల మధ్యలో వచ్చి ప్రభుత్వం అలసత్వం వల్ల దొంగమైన ధాన్యమని లేదు తేమ ఉన్నదని చెప్పని ఆ ఉన్న ఎవరైతే దళారులు ఉన్నారో బస్తాకి కనీసం మూడు నాలుగు వందల రూపాయలు తక్కువకి ఒక క్వింటాలకి వాళ్ళు వచ్చి వాటిని కొనడం అనేది జరుగుతుంది.